Hi అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఈరోజు నేను మరొక హెల్దీ అండ్ యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో అదేంటో చూసేద్దామా? చూడండి, ఈరోజు నేను బ్రోకలీ ఎగ్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ప్రోటీన్ రిచ్ రెసిపీ అండి ఇది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. సో మీకు అందరికీ తెలుసు కదండి బ్రోకలీ యొక్క బెనిఫిట్స్. సో బ్రోకలీలో vitamin A, vitamin K, vitamin C ఇలా చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయండి. సో ఈ బ్రోకలీ స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇందులో కోలిన్ అనే న్యూట్రియంట్ ఉండడం వల్ల మన మెమరీకి చాలా మంచిదండి. అంతేకాకుండా మజిల్ ఏక్స్ రాకుండా కాపాడుతుంది. మూడ్ స్వింగ్స్ కూడా కాకుండా ఇది మనకు హెల్ప్ చేస్తుందండి. మూడ్ స్వింగ్స్ రాకుండా కూడా చేస్తుంది.
ముందుగా బ్రోకోలి ఎగ్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మీడియం సైజ్ broccoli, ఆనియన్, చిల్లీస్, గార్లిక్ తీసుకోవాలండి.
అంతేకాకుండా పిల్లలకి చాలా మంచిదండి. ఇది బ్రోకలీ మనకి గుడ్ ఫర్ ఐ సైట్ అండి.
నెక్స్ట్ చూడండి, ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి బ్రోకోలీని పీసెస్ కట్ చేసి జస్ట్ మిగతా మనం తీసుకున్న చిల్లీస్, ఆనియన్, గార్లిక్ని చాప్ చేసుకోవాలండి.
ఎస్పెషల్లీ పిల్లలకి ఎవరికైతే ఇప్పుడిప్పుడే కొద్దిగా I problem వస్తుందో వాళ్ళకి ఇనిషియల్ స్టేజ్లోనే బ్రోకలీ డైట్లో వాళ్ళకి ఇంక్లూడ్ చేయండి.
బ్రోకోలీని జస్ట్ 1 మినిట్ అలా ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకొని జస్ట్ 1 మినిట్ అండి.
సో డెఫినెట్లీ వాళ్ళకి స్పెట్స్ రాకుండా ఉంటాయండి. సో అంతేకాకుండా మరి ఇవాళ రెసిపీ వచ్చేసి బ్రోకలీ ఎగ్ అండి.
తర్వాత పక్కన తీసేసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో around 3 eggs తీసుకోవాలంటే ఒక బౌల్లోకి 3 ఎగ్స్ ఇలా బ్రేక్ చేసుకొని ఆ యాక్ని మాత్రం డిస్టర్బ్ చేయొద్దండి, అలాగే ఉంచాలి.
ఈ బ్రోకలీ ఎగ్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
చూడండి, ఓన్లీ ఎల్లో కలర్ యాక్స్ని మనం బ్రోకలీ మిక్స్చర్ని చక్కగా మిక్స్ చేయాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసాక చూడండి, ప్యాన్లో అరౌండ్ 1.5 టేబుల్ స్పూన్ బ్రోకలీ మిక్స్చర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చూడండి, మనం ఎగ్ యోక్ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి, దాన్ని ఇలా నెమ్మదిగా మధ్యలోకి వేయాలండి. ఇలా రెండింటిపైన మధ్యలోకి ఎగ్ యోక్ వేసేసి అందులో చూడండి కొద్దిగా పెప్పర్ పౌడరు, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేయాలండి. ఇలా వేసాక మనం లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసేసి చూడండి, ఇలా నెమ్మదిగా ఫ్లిప్ చేసుకోవాలండి. చాలా నెమ్మదిగా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసి మళ్ళీ మనం మూత పెట్టేయాలండి. ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలండి. ఇలా రెండు వైపులు ఫ్లిప్ చేసుకుంటూ జస్ట్ 5 మినిట్స్ పడుతుందండి ఒక వైపుకి. చూడండి, ఎంతో ఫ్లఫీ మనకి బ్రోకలీ ఎగ్ రెడీ అయిపోయిందండి. ఇలా రెండు వైపు.
సో మనకి మరి ఈ బ్రోకలీ ఎగ్ రెడీ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. చాలా యమ్మీగా ఉందండి. చాలా సాఫ్ట్గా చాలా చాలా యమ్మీగా ఉందండి. చాలా యూనిక్గా ఉందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. సో మరిన్ని హెల్దీ యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అంతవరకు keep watching. Bye, thank you.